రంజాన్ స్పెషల్ గంజి రెడీ అయిపోయింది. Welcome to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ వచ్చేసి రంజాన్లో స్పెషల్గా చేసే గంజి అయితే చేసేస్తున్నా. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూరగాయలన్నీ కట్ చేసి పెట్టాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, let's go. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ప్యాన్ పెట్టేశాను. పెట్టేసి అందులో ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసేసాను. వేసేసి ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి పెట్టాను. క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అలాగే టమాటాలు. టమాటాలు అయితే పక్కన పెట్టాను, కట్ చేస్తాను. ఇంకా ప్రాసెస్ అయితే చూసేద్దాం. లొంగ చెక్క కొద్దిగా వేసాను, ఎక్కువ వేయలేదు. అవి కొద్దిగా ఫ్రై అవ్వగానే ఎమ్మటే ఉల్లిపాయలు అయితే వేసాను. ఉల్లిపాయలు ఫ్రై అవుతుంటేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా లైట్గా ఫ్రై అయిపోవాలి. ఇది రంజాన్లోనే దొరికిద్ది కాబట్టి ఇది రంజాన్ స్పెషల్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది విజయవాడ సైడ్ అటు ఎక్కువ తింటుంటారు. మసీద్లలో రంజాన్ అప్పుడు పంచుతుంటారంట ఎక్కువ చేసేసి పెద్ద పెద్ద గిన్నెలకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయలు మసాలా ఫ్రై అయిపోయింది. అందులోనే క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర వేసేసాను. తర్వాత ఇంకా ఏమన్నా కావాలంటే ఐటమ్స్, కూరగాయలు మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే ఇలాగే చేసేసుకోవచ్చు. అవి మగ్గటానికి ఉప్పు అయితే వేసాను. కూరగాయలు మగ్గాలంటే ఉప్పు వేయాలి కదా. ఇది ఈ గ్లాస్తో నేను బియ్యపు రవ్వ అయితే వేసాను. ఒక గ్లాస్ రవ్వకు నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. నీళ్ళు మళ్ళీ చూసుకొని ఇంకో గ్లాస్ అయినా వేయాలి, తక్కువ వేయకూడదు. రవ్వ అయితే ఇక్కడ నానబెట్టేశాను నేను. ఒక రెండు గంటల ముందే నానబెట్టుకుంటే బాగా నాని తొందరగా జావ రెడీ అయిపోతుంది, అదే గంజి. ఇక్కడ అన్ని కూరగాయలు మగ్గిపోయాయి. ఇందులో సరిపడా వాటర్ అయితే వేసేసాను, నాలుగు గ్లాసులు. ఒకవేళ ఉడికేటప్పుడు మనకు అర్థమైంది కదా, అప్పుడే చూసుకొని ఇంకా వాటర్ కావాలంటే వేసుకోవచ్చు. నేను బియ్యము మిక్సీలోనే పట్టాను, బరకగా పట్టేసి నానబెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇదిగో నాని చూడండి ఎలా అయిపోయిందో. నేను ఒక గంట సేపు నానబెట్టాను, టైం అయితే ఎక్కువ లేక. ఇంకా ఎసరైతే వేసేసాను, ఉప్పు కూడా సరిపడా వేసేసాను. ఇప్పుడే చూసుకొని వేసుకోవచ్చు, ఎక్కువ ఉప్పు ఏం పట్టదు, లైట్గా పట్టిద్ది. వేసేసాను. కావాలంటే కారం వేసుకోవచ్చు, ఎందుకులే అంటే పచ్చిమిర్చి కారమే సరిపోద్ది. ఇప్పుడు ఇది కలిపిన నానబెట్టిన రవ్వ వేసి ఇందులో ఎసట్లో కలిపేశాను. కలిపేసి బాగా సిమ్లో పెట్టుకొని కదిలించుకుంటా ఉడకబెట్టాలి. జావ అయితే రెడీ అయిపోతుంది. అది జావా జావానే వస్తుంది నాకు. గంజి అయితే రెడీ అయిపోయింది. చూడండి అక్కడక్కడ కూరగాయలు, జావా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇలా రెడీ అయిపోయాక ఒక గిన్నెలో వేసుకొని పైన డెకరేట్ చేసుకోవడానికి బూందీ వేసుకొని లైట్గా టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. నేనైతే రెడీ అయిపోయింది కదా, ఇంకా ఈ బకెట్కి వేసి మసీద్కి అయితే పంపిస్తున్నా. దీనిపైనే సపరేట్గా బూందీ ఇచ్చి పంపిద్దాంలే అనుకున్నా, కానీ ఇంకా ఇందులోనే వేసి పంపించమన్నారు మా వారు. ఇంకా అందుకే అందులోనే మూత పెట్టాక మళ్ళీ తీసి బూందీ అయితే పైన చల్లేసి పంపించేశాను. ఇక్కడ వచ్చేసి నేను తినటానికి కొద్దిగా అయితే తీసాను. ఇక్కడ వచ్చేసి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇలా వేసుకొని తినేయాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇలాంటి మంచి వీడియోస్.